ఇంకా దేవుడి రూపంలో కనిపిస్తున్న వాళ్ళందరూ ఎవరో ఇంకా మీరే ఆలోచించుకోండి. మూసా అనే ఒక పెద్ద ప్రవక్త, అల్లా నేను నిన్ను చూడాలి అన్నారు. అల్లా అంటున్నాడు, లంతరాని నువ్వు చూడలేవు నాయన. లేదు లేదు నేను చూడాలి, నా జాతి వాళ్ళు పట్టుబట్టారు, మేము హత్తా నరల్లాహ జహ్రా, మేము అల్లాను స్వయంగా మా కళ్ళతో చూస్తేనే విశ్వసిస్తామని, నా కోసం ఒక్కసారి కనిపించు అని మారు మారు ఆయన దేవుణ్ణి మొరపెట్టుకుంటే అల్లా ఏమన్నాడు, ఓ మూసా నువ్వు నన్ను చూడలేవు, కానీ నేను ఒక తజల్లీని పంపిస్తాను, ఒక వెలుగును పంపిస్తాను, నీకు ధైర్యం ఉంటే ముందు వాటిని చూడమను వాళ్ళని, ఆ తర్వాత చూసుకుందామన్నాడు. ఫలమ్మ తజల్లా రబ్బహు లిల్ జబల్, ఎప్పుడైతే ఒక కాంతి వచ్చి ఆ పర్వతం మీద పడిందో ఈ డెబ్బై మంది ఎవరైతే దేవుణ్ణి చూడాలని పట్టుబట్టారో అందరూ కూడా చావు నోట్లోకి వెళ్ళిపోయారు. ప్రార్థన చేసిన మూసా ప్రవక్త సైతం మూర్ఛపోయాడు. అల్లాహ్ దేవుణ్ణి చూసేస్తారంట.